సిద్ధు వాళ్ళ పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తల్ని పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకొని వస్తారు. ఇకప్పుడు సిద్ధు వాళ్ళని విడిపించడానికి పోలీస్ స్టేషన్కి వస్తాడు. అప్పుడు అక్కడున్న ఇన్స్పెక్టర్ సిద్ధుతో, చూడండి సిద్ధు గారు, ఇంకొకసారి మీ వాళ్ళు ఇటువంటి పని చేస్తే వాళ్ళ మీద రౌడీ షీటర్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. మీరు అలా ఎలా రౌడీ షీటర్ కింద వాళ్ళని అరెస్ట్ చేస్తారు సార్, వాళ్ళేమి వీళ్ళలాగా 420 కాదు అని చెప్పి అక్కడ నోటీస్ బోర్డులో అంటించి ఉన్న రౌడీల ఫోటోల వైపు సిద్ధు చూపిస్తూ ఉంటాడు. వాళ్ళు మా పార్టీ కార్యకర్తలు అని చెప్పి సిద్ధు అంటూ ఉండగా ఇకప్పుడు ఆ నోటీస్ బోర్డులో తులసి పెళ్లి చేసుకోబోయే నరేష్ ఫోటో కూడా ఉండడంతో ఆ ఫోటోని చూసి సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి సార్ ఇతని ఫోటో ఇక్కడుంది, ఇతను ఎన్ఆర్ఐ కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ ఇన్స్పెక్టర్, ఎన్ఆర్ఐనా ఇంకేమన్నానా, మా స్టేషన్లో ఉన్న సగానికి పైగా కేసులు వాడి మీదే ఉన్నాయి అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో సిద్ధు ఆవేశంగా లక్ష్మి ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక అక్కడ నరేష్ సిద్ధుకి ఎదురుపడ్డంతో సిద్ధు నరేష్ని చితక్ కొడుతూ ఉంటాడు. ఏరా నువ్వు ఎన్ఆర్ఐవా అని చెప్పి సిద్ధు చితక్ కొడుతూ ఉంటే ఇంతలో తులసి అక్కడికి వచ్చి నరేష్ని కొడుతున్న సిద్ధుని ఆపుతూ, ఏయ్ ఎందుకు అతన్ని అలా కొడుతున్నావో, అతను ఎవరో తెలుసా, ఎన్ఆర్ఐ అని చెప్పి తులసి అంటూ ఉంటే, వీడు ఎన్ఆర్ఐ కాదు, వీడొక 420, మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు, పోలీస్ స్టేషన్లో వీడి ఫోటో కూడా ఉంది అని చెప్పి సిద్ధు నరేష్ నిజస్వరూపాన్ని తులసి ముందు బయట పెడతాడు. ఇక దాంతో తులసి నరేష్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.